Welcome to AP10 news.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తుమ్మలపెంట, రాముడుపాలెం, చిన్న రాముడుపాలెం, పెద్ద రాముడుపాలెం, కొత్త సత్రం గ్రామాలలో కావలి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ బుధవారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగున పసుపులేటి సుధాకర్కు మత్స్యకార ప్రజలు హారతులు పడుతూ గాజు గ్లాస్ గుర్తుకు తమ ఓటు అంటూ నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ గంగపుత్రులంటే మంచి మనసున్న వారని అన్నారు. వీరికి ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు తెలియవని అన్నారు. బీసీలంటే చిన్న చూపు చూస్తున్నారని, బీసీలంటే ఇంత చిన్న చూపు ఎందుకని అన్నారు. అధికారం లేకుండానే మీ గ్రామాల్లో అభివృద్ధి చేసి చూపానని, ఒక్కసారి ఆలోచించి అభివృద్ధి చేసే వాడికి ఓటేద్దామా లేకుంటే ఓటు వేయించుకుని కనిపించిన వారికి ఓటేసి మోసపోవద్దని పేర్కొన్నారు. మీ కుటుంబ సభ్యుడిగా మీ ముందుకు వస్తున్నానని, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి మీ బిడ్డని గెలిపించాలని కోరారు.
జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! ఏ పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, తగ్గేదే లేదు ఇక పదరా కొండ, తగ్గేదే లేదు ఇక పదరా కొండ. ప్రత్యర్థుల గుండెల్లో గుబులే పుట్టించెను, కావలినలు దిక్కుల్లో సమర శంఖమోదెను, స్వతంత్రంగా ఎన్నికల బరిలోన నిలిచెను. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా. మెతుకైనాడు పేదల బతుకైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, నమ్ముకున్న నాయకుల బలమయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు. పసుపులేటి ఏనాడు మడమ తిప్పడు, అరాచక పాలనకు స్వస్తి పలుకుతాడు, స్వతంత్రంగా గెలిచి తన సత్తా చూపిస్తాడు. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, చల్ తగ్గేదే లేదు ఇక పదరా కొండ. పదవి ఉన్న లేకున్నా ప్రజాసేవ చేస్తున్నాడు, పేదలంటే ప్రేమ గల్ల గొప్ప మనిషి చూడు, పేదలంటే ప్రేమ గల్ల గొప్ప మనిషి చూడు. పేదరికం శాపం కావద్దన్నాడు, ఎందరో విద్యార్థుల వెన్ను దన్నుకున్నాడు, ఎందరో విద్యార్థులు.
చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇక్కడంతా కూడా ఈ పోస్టుల బిల్డ్ అంతా కూడా మా బంధువర్గం ఎక్కువ కాబట్టి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు అందరూ కూడా బ్రహ్మాండంగా హారతులు బట్టి welcome ముగ్గులేసి చాలా కష్టపడి అన్నకి welcome చెప్తా ఉన్నారు. బీసీ వర్గాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా నియోజకవర్గంలో ఎక్కువ. గ్లాస్ గుర్తు లాస్ట్ టైం కూడా నేను గ్లాస్ గుర్తు మీద పోటీ చేశాను. మళ్ళీ కూడా అదే గుర్తు నాకు రావడం చాలా సంతోషం. అయితే అందరూ కూడా గుర్తు తెలుసు, గుర్తు చెప్పకుండా అక్కర్లేదు. వాళ్ళే చెప్తా ఉన్నారు మన గ్లాసు గుర్తుకే మన ఓటని ప్రజలే చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గుర్తుకు మాకేం ప్రాబ్లం లేదు. బంపర్ మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. ఖచ్చితంగా నా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళలాగా ఉంటారు. ఎన్నో రోజుల నుంచి నేను ఇక్కడ తిరుగుతూ ఉంటాను. సొంత కుటుంబంలాగా ఉంటారు కాబట్టి నాకు చాలా ఆదరణ ఉంది ఇక్కడ.
గతంలో కంటే ఈసారి ఏం సార్ మీ భరోసా, గెలుస్తారనే భరోసా ఏంటి?
ఈసారి గతంలో అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి అందరూ తెలుసుకోలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. ఈసారి అందరూ సుధాకర్ అంటే మన కుటుంబ సభ్యుడు, మన అన్నదమ్ముడు అనేలాగా నేను 2019 నుంచి చాలా సహాయక సహకారాలు కూడా అందించాను అందరికి కూడా. అందరూ బంధువర్గంలాగా ఉంటున్నారు కాబట్టి ఈసారి గెలుస్తాం.
చివరిగా
సార్, ఇద్దరు రెడ్లు పనిచేస్తుంది. స్వతంత్ర అభ్యర్థిగా ఎలా ముందుకెళ్తున్నారు?
మీరే చూస్తా ఉన్నారు ఇక్కడ వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులుగా రెండు పార్టీలు, ఒక పార్టీ అధికార పార్టీ, ఇంకో ప్రతిపక్ష పార్టీ 15 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ వస్తే ఇక్కడ చూశారు కదా ఎంతమంది ఊరు మొత్తం ఇక్కడే ఉన్నారు. అంటే ఇక్కడంతా ఈ నియోజకవర్గంలో ఉన్నదంతా నా జాతి బిడ్డలు, నా జాతి కాబట్టి రెడ్డికి ఓటేసే క్వశ్చనే లేదు, డిపాజిట్లు కూడా లేకుండా పోతారని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఊరికే ఇంతకు ముందంటే ఎవరో లేరు, అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఆ రెడ్డికో ఈ రెడ్డికో ఓటేసేవాళ్ళు ఆ రెడ్డికి ఈ రెడ్డికి తగాదులు పెట్టుకుని విడిపోయి కూడా చేసినటువంటి ఘనత మా వాళ్లకు ఉంది. కాబట్టి అమాయకంగా ఇంతకాలం గెలిపించారు. ఈ రోజు నుంచి అది జరగదు. బీసీలంతా ఏకమైపోయి రెడ్డిల్ని తరిమి కొట్టే రోజు దగ్గరకు వచ్చింది. ఓటు రూపంలో తరిమి కొడతారు, కర్రలు తీసుకొని కాదు, ఓటు రూపంలో తరిమి కొడతారు. మళ్ళీ ప్రచారం చేస్తారు రెడ్లంతా తరిమి కొట్టిస్తాడంట మమ్మల్ని అని చెప్పని ప్రచారం చేసి కేసులు పెడతారు. పెట్టినా నాకేం బాధ లేదు, మిమ్మల్ని అందరినీ కూడా ఓటు రూపంలో ఇంటికి పంపించే రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.